జిహెచ్ఎంసి పోలీసుల దౌర్జన్యం. జిహెచ్ఎంసికి సంబంధం లేని ఇంటిని ధ్వంసం చేసిన సిబ్బంది. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుని జిహెచ్ఎంసి అధికారులకు తమ ఇంటిపై దాడి చేసే హక్కు ఎవరిచ్చారు? మామూళ్ల కోసం మల్కాజ్గిరి జిహెచ్ఎంసి బరి తెగింపు. మల్కాజ్గిరి ఓల్డ్ సఫిల్గూడ వెంకటేశ్వర నగర్ కాలనీకి చెందిన ఒకే కాంపౌండ్లో ఉన్న ఇండిపెండెంట్ ఇళ్లను సంబంధించి గేట్ లోపల ఉన్న ప్రైవేటు స్థలంలో మొక్కల స్థలాన్ని జీహెచ్ఎంసీ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు పలుమార్లు కూల్చివేతకు యత్నించి విఫలం అవటంతో స్థానిక పోలీసులతో మహిళలపై దౌర్జన్యం చేశారు. మేడ్చల్ జిల్లా రోడ్డుకు సంబంధం లేని ప్రైవేటు స్థలంలో గేటు వెలుపల ఉన్న స్థలానికి జీహెచ్ఎంసీకి ఎలాంటి సంబంధం లేకుండా అధికారులు చెట్లను మరియు చెట్లకు సంబంధించిన స్థలాన్ని అన్యాయంగా ధ్వంసం చేయటంపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కూల్చివేతలు జరిపిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వివరాల ప్రకారం ఒకే కాంపౌండ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన గేట్ నుండి వాహనాలు వెళ్లటానికి రావటానికి ఒకే దారి ఉండటంతో మూడో ఇంటి వ్యక్తి కొత్తగా కారు కొని అతని కారుకి మొదటి ఇంటి వ్యక్తి ఎదురుగా ఉన్న చెట్లకు సంబంధించిన స్థలం అడ్డుగా ఉందని జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేశాడంట. వినటానికి విడ్డూరంగా ఉన్నా ఇదే జరిగింది. వెంటనే సంబంధించిన జీహెచ్ఎంసీ అధికారులు హుటాహుటిన సంబంధిత స్థలాన్ని ధ్వంసం చేసేందుకు పలుమార్లు ప్రయత్నం చేసి విఫలమవటంతో సదరు ఇంటి వ్యక్తికి జీహెచ్ఎంసీ అధికారులు నోటీసు జారీ చేశారు. కంగు తిన్న ఇంటి యజమాని నోటీసుకు వివరణ ఇవ్వాలని కోరగా అధికారుల నుండి స్పందన లేదు. ఈ తరుణంలోనే జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహంతో పోలీసు బందోబస్తు తీసుకుని తమ ఇంటిపై దాడి చేశారని సదరు ఇంటి వ్యక్తి ఆవేదనకు గురయ్యారు. పోలీసులు కూడా తమపై దాడి చేసి మిమ్మల్ని అరెస్ట్ చేసి బండి ఎక్కిస్తామంటూ భయభ్రాంతులకు గురిచేస్తూ దాడులకు పాల్పడుతూ చేయి చేసుకున్నారని సదరు ఇంటి యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. మూడో ఇంటి దగ్గర మొదటి ఇంటి దగ్గర నుండి ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రైవేటు స్థలం కావున కోర్టును ఆశ్రయించాలి, కానీ ప్రభుత్వ అధికారులకు ఇందులో ఎలాంటి సంబంధం లేనివారు కూల్చివేతలు జరపటంతో ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కాలనీవాసులు కోరారు.
చూడు, నన్ను ఎలా లాగేశారు చూసావా?
చూసావా చూసావా నన్ను ఎలా లాగేస్తున్నా చూసావా? ప్రొద్దుట జిహెచ్ఎంసి వాళ్ళు వాళ్ళు వచ్చారండి. మాట్లాడితే ఇల్లు మేము కొనుక్కున్నాం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. మా వారు టూ థౌజండ్ థర్టీన్లో రిటైర్ అయ్యి వచ్చారు ఆర్మీ నుండి. ఇల్లు తీసుకున్నాం థర్టీన్లో. తీసుకున్నప్పుడు మీటర్లు అక్కడే ఉన్నాయి, మొత్తం మొక్కలకి ఎడ్జు ఇలాగే ఉంది, మొత్తం ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉందండి. అలా ఉన్నదే తీసుకున్నాం. అంటే అర్థం చేసుకోండి, ఎయిట్ నైన్ ఇయర్స్ అయింది. వీళ్ళేమో టూ థౌజండ్ ఎయిటీన్లో కొనుక్కున్నారు. వచ్చినప్పటి నుంచి మా ఇంటి ముందు మీటర్లోనే పీకేసుకోండి అని ఈయన కంప్లైంట్ ఇస్తున్నారు.
అంటే మీరు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కొనుక్కున్నారా, వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్లో కొనుక్కున్నారా, అది ఇంపార్టెన్స్ కాదండి.
ఫిఫ్టీన్ అదే కదండి. అది ఏం ఈవిడ
మీరు నైబర్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు కలిసిమెలిసే ఉండాలి.
ఏ వీళ్ళేమో మొక్కలు పీకేసేమని అదే కదండి.
మీరు ఈక్విటీగా డిసిషన్ తీసుకోవాలా. అంటే ఈక్విటీ అంటే ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో, ఈ నాలుగు బిల్డింగ్లు ఉన్నాయో ఆ నాలుగు బిల్డింగ్లు ఎంతమంది అయితే ఉన్నారో మీ అందరు కలిసి ఐకమత్యంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకరిని అట్లా తీయడానికి లేదు.
తీసుకోవట్లేదు కదా, కదా కదా. అవి మేము ఎవ్వరూ లేనప్పుడు మా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు జిహెచ్ఎంసి వాళ్ళు వచ్చారు. ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది, మూడో ఇంటి ఆవిడ శివరాము వాళ్ళు మంజులాదేవి కంప్లైంట్ ఇచ్చారు, మే మొక్కలు పీకేసేయాలని అంటే మేము కూడా నోటీస్ పంపిస్తే మేము రిప్లై ఇచ్చొచ్చాం.
ఓకే. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏమో మొక్కలు పెట్టండి, ప్రకృతిని కాపాడండి అని చెప్తున్నారు.
దానికి ఇంతవరకు జవాబు కాపాడండి. ఇప్పుడు మొక్కలు కేసీఆర్ సార్ ఇచ్చిన మొక్కేనండి ఇదోటి, అలోవెరా మొక్క ఒకటి.
మీరు మొక్కలు పీకేసే పనులు ఉన్నారు.
మేము ఇల్లు కొనుక్కున్నప్పుడు ఆయన ఇచ్చింది వేసాం.
ఓకే, మంచిదే.
మేము కంప్లైంట్ మేము కూడా ఇచ్చాము. ఎందుకంటే మొక్కలు వేసుకోమనే కదా, ఎడ్జ్ మేము క్రియేట్ చేయలేదు, బిల్డర్ కట్టింది అని చెప్పాం. అది మాదేమి కంప్లైంట్ ఇచ్చింది తీసుకోకుండా వచ్చి మళ్ళీ ఇప్పుడు అటాక్ వచ్చి అంటే సడన్గా వచ్చి అటాక్ చేస్తున్నారు, ఇవి పగలగొట్టేస్తున్నారు. మా హస్బెండ్ ఆంధ్రాలో ఉన్నారు, వీడియో కాల్ చేసి చూపిస్తున్నాం, ఇదిగోలా పగలగొట్టేస్తున్నారు సడన్గా వచ్చాను అంతే. మా అబ్బాయి మీద లోపల ఉన్న మా అబ్బాయి ఫోన్ పట్టుకోవడానికి నన్ను నా ఫోన్ తీసుకోవడానికి మా మీద ఎలా అటాక్ చేశారో మీకు ఫుటేజ్ ఇస్తాను, మాకేం న్యాయం చేస్తారు?
ఏమండి,
ఒక ఆడది ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ఆర్మీ సోల్జర్ వైఫ్ న్యాయం ఇదే జరుగుతుందంటారా చెప్పండి? మేమేమి ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసామా?
సరే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఇదే కోరుకుంటున్నామండి. ఇలా ఇలా అటాక్ చేయటం ఏంటి, ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయటం ఏంటి?
అంటే అటాక్ అంటే ఎవరు చేశారు? మూడో బిల్డింగ్ ఆవిడ చేసిందా, మొదటి బిల్డింగ్ వాళ్ళు చేశారా?
లేదు, పోలీసులు పోలీసులే అటాక్ చేస్తే మరి అవునే వాళ్ళే అటాక్ చేస్తే మేము ఎవరికి న్యాయం అడగాలి వెళ్ళి?
పోలీసులు పోలీసులు అటాక్ చేశారా?
ఎదురు మళ్ళీ మీరే కొట్టారు తిట్టారంటే మాకు ఫుటేజ్ ఉంది, మాకు అలా సీసీ కెమెరా ఉందని తెలియదు అనుకుంటా, చూడండి.
సరే మేడం, అది కొంచెం ప్రొడ్యూస్ చేస్తారా?
నేను చేస్తానండి, కంపల్సరీ చేస్తాను. మాకు నాకు కంపల్సరీ న్యాయం కావాలి. ఎందుకంటే వాళ్ళు మేము ఆల్రెడీ ఊరు వెళ్ళాల్సిన వాళ్ళం, మా అబ్బాయి మ్యారేజ్ కోసం కావాలని వాళ్ళని రక్షించుకోవడం కోసం మా మీద ఉల్టా కేసు పెడతాం. మీ అబ్బాయి మమ్మల్ని పట్టుకున్నాడు, పట్టుకున్నది ఉండాలిగా.
మీరు మా ఫుటేజ్ చూసి అది వాస్తవమా, మేము ఏమైనా క్రియేట్ చేసిందా ఆడ చెప్పండి.
సరే మేడం, ఇవ్వండి, ఫుటేజ్ ఇవ్వండి.
కానీ ఒకళ్ళు ఆడవాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు, మగవాళ్ళు లేనప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ వచ్చి అటాక్ చేయటం ఎంతవరకు న్యాయం చెప్పండి? అది ఈ సమాజం ఇంతేనంటారా?
సరే, ఇప్పుడు మీరు కోరుకునేది ఏంది మేడం, అది చెప్పండి.
మేము కోరుకునేది ఇది చాలా అన్యాయం అండి. ఏదైనా పగలగొట్టాలంటే ముందు మాకు ఇన్ఫామ్ చేయాలి. మా కంప్లైంట్ని కూడా చూడాలి, వన్ సైడ్ కంప్లైంట్ చూడకూడదు, రెండు సైడ్లు చూడాలి. మా కంప్లైంట్కి ఏమి ఇంతవరకు జవాబు రాలా. మాకు మేము ఇలా పగలగొట్టడానికి వస్తున్నామని మాకు ఇన్ఫామ్ చేయలేదు. సడన్గా వచ్చేసారు. మేము మా హస్బెండ్ చాలామంది వచ్చారండి.
ఎంతమంది వచ్చారు సుమారు, ఏ టైంలో వచ్చారు?
మీరు వీడియో చూస్తే మీకే కనిపిస్తుంది. మేము షాక్ అయిపోయాము. మా హస్బెండ్ లేరు కాబట్టి మాకు మా హస్బెండ్ చూపించి ఉంటుందా ఉండదా చెప్పండి. రైట్స్ ఉంటాయి కదా, ఇంటి యజమాని లేనప్పుడు వీడియో చూపిస్తున్నాం.
సరే, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారిని, మర్రి రాజశేఖర రెడ్డి గారిని మీరు కోరుకునేది ఏంది?
మరి మేము కష్టపడి ఓట్లు వేసి ఇంకా ఆయనది ఇంకా పోనే లేదు. మన ఎమ్మెల్యే గారు గెలిపించాలని ఊరు వెళ్తూ వెళ్తూ ఓట్లు వేసాము. మాకు న్యాయం జరగకపోతే ఇంకా వేస్ట్ అండి. ఒక ఆర్మీలో ముప్పై రెండు సంవత్సరాలు మా ఆయన గారు ఉద్యోగం చేసి వచ్చి అక్కడ ఎంతో కష్టపడి ఎన్నో అవార్డులు రప్పించుకుని ఇక్కడికి వచ్చాక మా మా పరిస్థితి ఎలాగ ఉండి ఒక ఆర్మీ వైఫ్ అని ఆర్మీ పర్సన్ వైఫ్ అని కూడా చూడకుండా మా అబ్బాయి మీద నా మీద అనవసరంగా వచ్చి లోపలికి వచ్చి అటాక్ చేయటం ఇది ఎక్కడ న్యాయం అండి?
అటాక్ అంటే మిమ్మల్ని కొట్టాడా?
దొంగల్లాగా వచ్చి పడిపోయారు.
మీరు
కొట్టి ఇదిగో చూడండి, ఇవన్నీ చూడండి, కొట్టడానికి నలిపేశారు. నేను ఇప్పుడు మా మిలిటరీ హాస్పిటల్లో చూపించాలండి.
చూపించండి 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 మేడం, కెమెరా కెమెరాకు చూపించండి. మీ మీ
ఇగో నాన్న నాగల పట్ల నా ఫోను వీడియో చూపించు. ఇవన్నీ పట్టుకు లాగేసి కదండి, ఇదిగో ఇవన్నీ పట్టుకుని లాగేసి ఇద్దరు గుంజి గుంజి అవన్నీ మొత్తం లేడీస్ని తీసుకొచ్చారు కదా, కానిస్టేబుల్స్ని.
అది ఓకే మేడం, మీ ఇప్పుడు మీ ఒంటి మీద ఉన్న దెబ్బలు చూపించండి. ఆడ గీకినట్టు ఉంది, అది ఎవరు గీకారు? అది ఎవరు గీకారు? కానిస్టేబుల్.
ఏదో దొంగతనం చేసిన వాళ్ళు ఉంటారే వాళ్ళ ఏంటండి ఇది? థర్టీ టూ ఇయర్స్ నార్త్లో ఉండొచ్చాము, రెప్యుటేషన్ గల జాబ్ చేసి వచ్చాము.
అదే మన డీసీ గారితో మాట్లాడినా, మన డీసీ గారితో మాట్లాడినాను, మన డీసీకి మన శ్రీనివాస్ యాదవ్ గారితో మాట్లాడినాను నేను.
ఈ అన్యాయం ఏంటి చెప్పండి?
ఆయన ఏమనంటే ఒకసారి కనుక్కొని చెప్తారు.
ఆర్మీ ఒక ఆర్మీ ఉద్యోగస్తుడు ముప్పై రెండు సంవత్సరాలు పూర్తిగా చేశాడంటే ఆ మనిషి ఎలాంటి వాళ్ళు, ఆ ఫ్యామిలీ ఎలాంటిదో ఒకసారి అర్థం చేసుకోండి.
కానీ విషయం ఏంటంటే ఏదో క్రైమ్ చేసినాక వీళ్ళని తీసుకొచ్చి ఇంత ఇబ్బంది పెట్టడం అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకే ఈ వార్తలు ఇంకా రాయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు క్రైమ్ చేయని చేస్తారు ఏంటంటే ఫోన్ వాళ్ళకి చేయండి, నేను మాట్లాడతాను, నేను ఫోన్ చేసిన అయినా కూడా జీప్ జీప్ ఎక్కిస్తాను చెప్పాడంట మన
మేము ముప్పు తిప్పలు పడి జాబ్ చేసుకుని ప్రశాంతంగా ఉండడం కోసం వచ్చామండి ఇంటికి. ఈ ఇల్లు కొనుక్కున్నాం మేము, రిటైర్ అయ్యి మనశ్శాంతిగా బ్రతకడం కోసం. ఒక పోలీసులు వచ్చేసి లాక్కెళ్ళిపోవడం, ఆడవాళ్ళని తీసుకొచ్చి కానిస్టేబుల్ లాక్కెళ్ళటం ఏంటండి ఈ దౌర్జన్యం ఏంటి? ఇప్పుడు మేము కూడా మా హస్బెండ్ ఇక్కడ ఉండుంటే మిమ్మల్ని మీరు వాళ్ళు తీసుకొచ్చారు అంటున్నారు చూసారు, అలాగే తీసుకురా వద్దు, లేరు సమయం చూసుకుని మనుషులు లేని సమయం చూసుకుని చేస్తారండి అవన్నీ. నేను
ఓకే, ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఇప్పుడు మీ అంతా గేటెడ్ కమ్యూనిటీ, ఇందులో ఒక నాలుగు ఇల్లులు మాత్రమే ఉన్నాయి,
పని చేస్తాను.
ఉన్నాయి
అది కూడా డూప్లెక్స్ హౌసెస్. అయితే ఇందులో మెయిన్ వైల్డ్ ప్రాబ్లం ఎవరిది ఉంది?
ఈ ఈ థర్డ్ థర్డ్ ఇల్లు. ఎందుకంటే ఆవిడ లాస్ట్ ఇంటి ఆవిడని కూడా హింసించి హింసించి బిల్డర్ పెట్టిన గేటు అదిగో చూడండి, నార్మల్ ఉంది అక్కడ గేటు గోడ పగలగొట్టే వరకు నిద్రపోలేదు.
ఇప్పటి వరకు కాంప్లైంట్ చూపించలేను వాళ్ళకి, మన వాళ్ళకి అసలు కాంప్లైంట్ చూపించలేను.
ఎప్పుడో టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో కట్టిన ఇల్లుని ఆవిడతో గొడవపడి పగలగొట్టించేసింది జిహెచ్ఎంసీ వాళ్ళని పట్టుకుని.
నేను ఆల్రెడీ శ్రీనివాస్ యాదవ్ గారితో మాట్లాడినా.
సరే, ఇప్పుడు మీరు కోరుకునేది ఏంది మేడం, అది చెప్పండి.
మేము కోరుకునేది ఇది చాలా అన్యాయం అండి. ఏదైనా పగలగొట్టాలంటే ముందు మాకు ఇన్ఫామ్ చేయాలి. మా కంప్లైంట్ని కూడా చూడాలి. వన్ సైడ్ కంప్లైంట్ చూడకూడదు, రెండు సైడ్లు చూడాలి. మా కంప్లైంట్కి ఏమి ఇంతవరకు జవాబు రాలా. మాకు మేము ఇలా పగలగొట్టడానికి వస్తున్నామని మాకు ఇన్ఫామ్ చేయలేదు. సడన్గా వచ్చేసారు. మేము మా హస్బెండ్ చాలామంది వచ్చారండి.
ఎంతమంది వచ్చారు సుమారు, ఏ టైంలో వచ్చారు?
మీరు వీడియో చూస్తే మీకే కనిపిస్తుంది. మేము షాక్ అయిపోయాము. మా హస్బెండ్ లేరు కాబట్టి మాకు మా హస్బెండ్కి చూపించి ఉంటుందా ఉండదా చెప్పండి. రైట్స్ ఉంటాయి కదా ఇంటి యజమాని లేనప్పుడు. వీడియో చూపిస్తున్నాం.
సరే, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారిని, మర్రి రాజశేఖర రెడ్డి గారిని మీరు కోరుకునేది ఏంది?
మరి మేము కష్టపడి ఓట్లు వేసి ఇంకా ఆయనది ఇంకా పోనే లేదు. మన ఎమ్మెల్యే గారు గెలిపించాలని ఊరు వెళ్తూ వెళ్తూ ఓట్లు వేసాము.
అన్న, ఏం లేదు, మనకి
మాకు న్యాయం జరగకపోతే ఇంకా వేస్ట్ అండి. ఒక ఆర్మీలో ముప్పై రెండు సంవత్సరాలు మా ఆయన గారు ఉద్యోగం చేసి వచ్చి అక్కడ ఎంతో కష్టపడి ఎన్నో అవార్డులు రప్పించుకుని ఇక్కడికి వచ్చాక మా మా పరిస్థితి ఎలాగ ఉండి ఒక ఆర్మీ వైఫ్ అని ఆర్మీ పర్సన్ వైఫ్ అని కూడా చూడకుండా మా అబ్బాయి మీద నా మీద అనవసరంగా వచ్చి లోపలికి వచ్చి అటాక్ చేయటం ఇది ఎక్కడ న్యాయం అండి?
ఇల్లీగల్గా కట్టలేని విశ్వనాథ్ ప్రాపర్టీ మొత్తం కూడబెట్టిపోయింది అన్న, మూడు చేసుకున్న వాళ్ళు. అదే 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 కానీ ఏంటన్నా విషయం అది?
అటాక్ అంటే మిమ్మల్ని కొట్టాడా?
దొంగల్లాగా వచ్చి పడిపోయారు.
మీరు
కొట్టి ఇదిగో చూడండి, ఇవన్నీ చూడండి, కొట్టడానికి నలిపేశారు.
విషయం ఏంటంటే ఇది మొత్తం వార్త మొత్తం ఎక్కడెక్కడ
నేను ఇప్పుడు మా మిలిటరీ హాస్పిటల్లో చూపించాలండి.
చూపించండి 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 మేడం, కెమెరా కెమెరాకు చూపించండి. మీ మీ
ఇగో నాన్న నా వల్ల పట్టరా, నా ఫోను వీడియో చూపించు. ఇవన్నీ పట్టుకు లాగేసి కదండి, ఇదిగో ఇవన్నీ పట్టుకుని లాగేసి ఇద్దరు గుంజు గుంజి ఇవన్నీ మొత్తం లేడీస్ని తీసుకొచ్చారు కదా, కానిస్టేబుల్స్ని.
అది ఓకే మేడం, మీ ఇప్పుడు మీ ఒంటి మీద ఉన్న దెబ్బలు చూపించండి. ఆడ గీకినట్టు ఉంది, అది ఎవరు గీకారు? అది ఎవరు గీకారు? కానిస్టేబుల్.
ఏదో దొంగతనం చేసిన వాళ్ళు ఉంటారే వాళ్ళలా. ఏంటండి ఇది?
అదే మన డీసీ గారితో మాట్లాడినా, మన డీసీ గారితో మాట్లాడినాను, మన డీసీపీ మన శ్రీనివాస్ యాదవ్ గారితో మాట్లాడినాను నేను.
థర్టీ టూ ఇయర్స్ నార్త్లో ఉండొచ్చాము, రెప్యుటేషన్ గల జాబ్ చేసి వచ్చాము. ఈ అన్యాయం ఏంటి చెప్పండి?
ఆయన ఏమనంటే ఒకసారి కనుక్కొని చెప్తారు.
ఆర్మీ ఒక ఆర్మీ ఉద్యోగస్తుడు ముప్పై రెండు సంవత్సరాలు పూర్తిగా చేస్తాడంటే ఆ మనిషి ఎలాంటి వాళ్ళు, ఆ ఫ్యామిలీ ఎలాంటిదో ఒకసారి అర్థం చేసుకోండి.
కానీ విషయం ఏంటంటే ఏదో క్రైమ్ చేసినట్టే వీళ్ళని తీసుకొచ్చి ఇంత ఇబ్బంది పెట్టడం అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకే ఈ వార్త అంతా రాయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు క్రైమ్ చేయండి అసలు ఏంటంటే ఫోన్ వాళ్ళ చేతి నేను మాట్లాడతాను, నేను ఫోన్ చేసినాను.
మేము ముప్పు తిప్పలు పడి జాబ్ చేసుకుని ప్రశాంతంగా ఉండడం కోసం వచ్చామండి ఇంటికి. ఈ ఇల్లు కొనుక్కున్నాం మేము, రిటైర్.
అయినా కూడా జీప్.
కదులుతుంది మెల్లిగా మెల్లిగా. ఓకేనా? నెక్స్ట్ కదిలితే ఇది అవుతుంది.